పాత్రికేయ వృత్తిలో కొనసాగుతున్న జగిత్యాల జర్నలిస్టులకు గత 30 ఏళ్లుగా మాకు కనీసం గూడు కట్టుకునేందుకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ప్రభుత్వాలను, పాలకులను, అధికారుల చుట్టూ చెప్పులు అరిగేలా కాదు కాళ్ళు అరిగేలా తిరిగినా మమ్మల్ని పట్టించుకునే నాథుడే లేకుండా పోయాడు. మేము ప్రజా సమస్యల కోసం మా సమస్యలను పక్కన పెట్టి, మా కుటుంబాలను పక్కన పెట్టి చాలీ చాలని వేతనాలతో అరకుర వసతుల మధ్య అద్దె ఇళ్లలో నివాసం ఉంటూ అనేక ఇబ్బందులు పడుతున్నాం. మా మీద మాకు ప్రజాస్వామ్యబద్ధంగా రావాల్సిన ఇళ్ల స్థలాలను మంజూరు చేయాలి, మమ్మ సొంతింటి కల నెరవేర్చాలని చెప్పేసి 30 ఏళ్ళుగా కోరుతున్న ఈ పాలకులు, ఈ ప్రభుత్వం, ఈ అధికారులు పట్టించుకోకపోవడంతో ఇక గత్యంతరం లేక ఇక చావో రేవో ఇళ్ల స్థలాల సాధనే ధ్యేయంగా గత 15 రోజులుగా ఆందోళన బాట పట్టినాం పాత్రికేయులం. మేము ఎప్పుడైనా ప్రజా సమస్యలను ఎత్తి చూపడమే తప్ప మా సమస్యల గురించి మేము పట్టించుకోలేదు. అయ్యా, మా గురించి ఆలోచించండి, మేము ప్రజాహితం కోసం పనిచేస్తున్నాం. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలిచి ప్రజా సమస్యలను ఎత్తి చూపుతూ అవినీతి అక్రమాలను వెలికితీస్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నింటినీ అర్హులకు అందేలా చేయడంలో మా వంతు పాత్ర పోషిస్తున్నాం. మా కనీస హక్కుగా మాకు గూడు కల్పించాల్సి ఉండగా ప్రభుత్వాలు ఎందుకో కానీ మా మీద చిన్న చూపు చూస్తూ గత 30 ఏళ్లుగా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మేము అన్ని రాజకీయ నాయకుల అభివృద్ధి కోసం మేము పాటుపడ్డాం, ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతుంటే మా సంక్షేమం గురించి పట్టించుకోకుండా మమ్మల్ని ఇబ్బందులు పెట్టి ఇలా రోడ్డెక్కాల్సిన పరిస్థితి తీసుకొచ్చిండ్రు ఈ పాలకులు. ఈ నేపథ్యంలో మా ఇళ్ల స్థలాల సాధనే ధ్యేయంగా గత 15 రోజులుగా ఆందోళన బాట పట్టాం. 5 రోజులు వివిధ కార్యక్రమాలు నిర్వహించి గత 10 రోజులుగా ఈ నిరసన దీక్ష చేస్తున్నాం. అయినా ఇప్పటికీ ప్రభుత్వంలో కదలిక లేదు. ఇక తాడో పేడో తేల్చుకుందామని ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తే తప్ప, పోరాటం చేస్తే తప్ప మా అనుకున్న లక్ష్యాన్ని చేరుకోలేం. ఇక అది ఏదైనా మంచిదే, మన ఇళ్ల స్థలాలు సాధించుకునే వరకు పోరాటం చేద్దాం, మన ఇళ్ల స్థలాలను సాధించుకుని ఒక సొంత ఇంటి కల నెరవేర్చుకుందామనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ కార్యక్రమానికి మీకు మేమున్నాం, మీ దీక్ష సరైంది, మీరు చేస్తున్న కోరిక న్యాయబద్ధమైంది, మీ అందరికీ అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిందేనంటూ మాకు సంఘీభావం తెలిపేందుకు ఇచ్చేసిన భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా బాధ్యులందరికీ పేరు పేరున మా జర్నలిస్టుల తరపున నమస్సుమాంజలు, ధన్యవాదాలు చేస్తూ మీరు ఈ దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి మహిళా మోర్చా బాధ్యులు. గత 30 సంవత్సరాలుగా
ఒక్క నిమిషం.
ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత కావాలి, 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 ఇవ్వాలి, ఇవ్వాలి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జై శ్రీరామ్. గత కొద్ది రోజులుగా బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మారణ హోమంలో మన హిందువులను చాలా వరకు హిందూ దేవాలయాన్ని, హిందువులను ధ్వంసం చేయడం, హిందూ స్త్రీలను మానభంగం చేస్తూ అదేవిధంగా చంపేయడం, హిందువుల పైన యాసిడ్ పోయడం, ఇలాంటి వీడియోలు మనం చాలా వరకు చూస్తూ ఉన్నాం. ఇది అక్కడ జరుగుతున్న పరిస్థితి. కాబట్టి మన హిందువులంతా ఇప్పుడైనా మేలుకొని ఐకమత్యంగా మన హిందూ సమాజాన్ని రక్షించుకోవడానికి అందరూ ముందుకు రావాలని ఈ విధంగా హిందూ సాంఘిక ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈరోజు కొడిమ్యాలలో ప్రతి ఒక్క హిందువుకి విన్నవించడం జరుగుతుంది. ఏమనగా, మన హిందువులపైన జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ రేపు కొడిమ్యాల గ్రామం మొత్తం హిందూ సంఘాలు, ఏక్తా సమాజ్, హిందూ మిగతా సంఘాలు, కుల సంఘాల ఆధ్వర్యంలో బంద్కు పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి హిందూ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి బంద్కు ప్రతి ఒక్కరూ సహకరించి బంద్ను ప్రశాంతంగా కొనసాగించాలని, మద్దతు తెలపాలని ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
రామాయణం అంటే తెలుస్తుంది అందరికీ.